Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
భారత్ సురక్షా సమితి. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ సురక్షా సమితి. భారత్ సురక్షా సమితి. భారత్ సురక్షా సమితి.
भारत माता की, भारत माता की, भारत माता की। వందే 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 భారత్ మాతా की, భారత్ మాతా की।
జై జై మాతా.
భారత్ భారత్ మాతా.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా की, భారత్ మాతా की।
మాతా కీ జై. భారత్ మాతా కీ
భారత్ మాతా की, భారత్ మాతా की। వందే
మాతరం.
ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, భారత్ సురక్ష సమితి సభ్యులు అయినటువంటి మేమందరం మరి తహసీల్ చౌరస్తా వద్ద ఆ రోజు మన దాయాది దేశమైన పాకిస్తాన్తో జరిగినటువంటి కార్గిల్ యుద్ధంలో మరి మన సైనికులు సాహసోపేతంగా ఎంతో ధైర్యంగా ముందడుగు వేసి మరి పాకిస్తాన్ని ఓడించి భారతదేశానికి ఒక గర్వకారణమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి రోజు. ఆ రోజులో మరి ఆనాడు యుద్ధంలో అమరులైనటువంటి సైనిక సోదరులకు కూడా మేము నివాళులు కూడా అర్పించినాం. వాళ్ళ కుటుంబాలను ప్రభుత్వాలు ఆదుకోవాలని, భగవంతుడు కూడా వాళ్ళకి అన్ని విధాలా సహకరించాలని, ఆ సందర్భంగా తిరిగి సంవత్సరం తర్వాత ఈరోజు ఆ యొక్క చనిపోయినటువంటి ఒక సైనికులను స్మరణం చేసుకోవడానికి కావలసినటువంటి సమయం అయి ఉంది కాబట్టి భారత్ సురక్షా సమితి తరఫున వాళ్ళందరికీ ఒకసారి జ్ఞాపకం చేసుకోవడం జరిగింది.
భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో పట్ల రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారి నాయకత్వంలో పట్ల కార్గిల్ విజయ్ దివాస్ని జరుపుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా అమరులైనటువంటి, కార్గిల్ యుద్ధంలో కూడా అమరులైనటువంటి అమరవీరులను స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
కార్గిల్ యుద్ధాన్ని విషయానికి వచ్చినట్టయితే ఫిబ్రవరి 1999 ఫిబ్రవరిలో పాకిస్తాన్కు మరి భారతదేశం మధ్యన ఒక ఒప్పందం అనేటువంటి జరిగింది. ఏంటంటే మొదటి నుంచి కూడా 1940 నుంచి కూడా ఈ భారతదేశము మరియు పాకిస్తాన్ మధ్యన కాశ్మీర్కు సంబంధించినటువంటి వివాదం అనేటువంటిది కొనసాగుతూ వస్తుంది. అయితే 1999 ఫిబ్రవరి లోపల ఈ కాశ్మీర్ వివాదానికి సంబంధించి శాంతియుతంగా ద్వైపాక్షిక చర్చల ద్వారా దాన్ని పరిష్కరించుకునే విధంగా లాహోర్ లోపల ఒక ఒప్పందం అనేటువంటిది, రెండు దేశాల మధ్యన ఒక ఒప్పందం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ పాకిస్తాన్ ఏంటంటే ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఉగ్రవాదులకు మరియు భద్రతలకు శిక్షణ ఇచ్చి భారతదేశాన్ని భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి గాను ఉగ్రవాదుల్ని ఆ నియంత్రణ రేఖని దాటించి భారత భూభాగంలోకి ఆ సైనిక దళాలని, ఉగ్రవాదుల్ని పంపించడం అనేది జరిగింది. ఇది ఈ మే 3న 1999 మే 3న గమనించినటువంటి ఆ గొర్రెల కాపర్లు ఎవరైతే ఉన్నారో భారత ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆ భారత ప్రభుత్వం కూడా సంయమనం పాటించినప్పటికీ, ఈ చర్యల్ని పట్ల భారత ప్రభుత్వం సంయమనం పాటించినప్పటికీ, యుద్ధం అనేటువంటి చేయకుండా ఉండేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఈ పాకిస్తాన్ అనేటువంటిది వెనక్కి తగ్గకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల పట్ల పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం చేయవలసి వచ్చింది. సో అలా పాకిస్తాన్తో చేసినటువంటి యుద్ధంలో కూడా అంటే మే 3 నుంచి మొదలుకుంటే జూలై 26 వరకు దాదాపు 60 రోజుల పాటు ఆ పాకిస్తాన్ తోటి యుద్ధం అనేటువంటిది కొనసాగింది. సో ఇది ఈ యుద్ధం అనేటువంటిది ఒక కఠినమైనటువంటి పర్వత ప్రాంతాల లోపల, మంచు లోపల, చలి లోపల భారత సైనికులు దాదాపు 60 రోజుల పాటు యుద్ధాన్ని చేయవలసి వచ్చింది. ఈ యుద్ధం లోపల చివరికి పాకిస్తాన్ మీద విజయం సాధించు అంటే ఈ వీళ్ళు దాదాపు 130 నుంచి 200 కిలోమీటర్ల ప్రాంతాన్ని భారతదేశంలో కూడా ఆక్రమించుకోవడం అనేది జరిగింది. సో దీంతో భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించి భారత సైనికులు ఎత్తైనటువంటి పర్వత ప్రాంతాల్లో కూడా మంచుతో కూడుకున్నటువంటి చలి ప్రాంతంలో కూడా యుద్ధం చేసి చివరికి 60 రోజుల పాటు చేసినటువంటి యుద్ధం లోపల చివరికి పాకిస్తాన్ మీద విజయం సాధించి తిరిగి మన ఆక్రమించుకున్నటువంటి ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం ద్వారా విజయం అనేటువంటిది సాధించడం అనేటువంటి జరిగింది. ఈ యుద్ధం లోపల భారత సైనికులు దాదాపు 527 మంది భారత సైనికులు అమరులు కావడం అనేటువంటి జరిగింది. సో దాన్ని స్మరించుకుంటూనే ఆ విధంగా విజయం సాధించడం, ఆ విధంగా 527 మంది అమరులు కావడము, దీన్ని పురస్కరించుకొని ఈ విజయం సాధించడం జరిగింది. కాబట్టి ప్రతి ఏటా భారతదేశం లోపల ఈ జూలై 26న ఈ కార్గిల్ విజయ దివాస్ని జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీన్ని ఈ అమరులైనటువంటి 527 మంది ఎవరైతే అమరులయ్యారో వాళ్ళను స్మరించుకుంటూ భారత సైన్యం అనేటువంటిది కార్గిల్ జిల్లా లోపల ఉన్నటువంటి దాస్ సెక్టర్ లోపల, పట్టణం లోపల వాళ్ళ స్మారక చిహ్నాన్ని కూడా నిర్మించడం జరిగింది. ప్రతి ఏటా భారత సైన్యం అనేటువంటి మనకు ఆ ఇండియా గేట్ వద్ద కూడా అమర్ జ్యోతి జవాన్ల జ్యోతి వద్ద కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో దీన్ని భారత యువ